హాయ్ అండి. మనం ఇప్పుడు ఒక అద్భుతమైన రెసిపీ చేయబోతున్నాం. అది ఎలా అంటే బొంబాయి రవ్వతో చెక్కలు. అది చిన్న టిఫిన్ స్నాక్ ఐటమ్ అన్నమాట. అయితే దానికి రవ్వ అయితే ఎక్కువ తీసుకోబాకండి, కొంచెమే తీసుకోండి. నేనైతే పెద్ద గ్లాస్తో తీసుకుని చాలా పొరపాటు చేశాను. మీరైతే కొంచెమే తీసుకోండి. అది చిన్న కప్పుతో తీసుకోండి. నేను కడుపాత్రంతో పెద్ద గ్లాస్ తీసుకున్నా. అలా అయితే చేయకండి మీరైతే. కాస్త అంటే గిద్దనమాట, అంతకన్నా ఎక్కువ వద్దు. వీలైతే ఒక వంద గ్రాముల కన్నా కూడా తక్కువ లెక్క అయితే మాత్రం కొలత. చిన్న కప్పుతో తీసుకుని దాన్ని ఏ కప్పుతో తీసుకున్నామో అదే కప్పుతో నీళ్ళండి, కప్పున్నర నీళ్ళు అనమాట. ఆ నీళ్లు మరగనిచ్చి దానిలో కాస్త ఉప్పు, కారము, మరి జీలకర్ర, వాము, కొంచెం నువ్వులు. నేను నువ్వులు అయితే చూపించలేదు, నువ్వులు కూడా వేస్తే బాగుంటాయి అన్నమాట. నువ్వులు వేయలేదు. నువ్వులు దగ్గర పెట్టుకుని కూడా వేయటం మర్చిపోయా. మరి ఇంత టాలెంట్ కలిగింది పావని, మరి ఏం చేద్దాం. కరివేపాకు కాస్త కట్ చేసి దీనిలో స్టార్టింగ్లోనే నీళ్లు పోయగానే దానిలో కాస్త వెన్న వేయండి. వెన్న ఉంటే వెన్న వేయండి, లేకపోతే ఒక గరిట, ఒక గుంట గరిట నెయ్యి, నూనె వేయండి. నెయ్యి కాదు, సారీ, నెయ్యి అనుకూలంగా ఎక్కువ ఉంటే నెయ్యి అయినా వేసుకోవచ్చండి. మళ్ళీ నెయ్యి చెప్పిందని తిడతారేమోనని నేను నెయ్యి చెప్పలేదు, ఓకేనా? అయితే బాగా మరిగించి, బాగా అంటే మామూలుగా మనం ఉప్మాకి వేస్తాం కదా అలా అన్నమాట. మరిగిన తర్వాత ఇప్పుడు బొంబాయి రవ్వ అయితే వేపక్కర్లేదండి, పచ్చిదే. దానిలో వేసి చక్కగా తిప్పేసుకోవటం. అది ముద్దగా అయిన తర్వాత చక్కగా బాండీకి అంటించేసి చల్లారనివ్వాలి. ఓ పని చేయండి, మనం పొద్దున పూట ఈ పని చేసేసుకుని బాండీకి ఉంచేసి భోజనాలు అయిన దగ్గర నుండి చెక్కలు కాల్చుకోవచ్చు. అలా ఎందుకంటే మీరు పిండి కలిపేటప్పుడు మళ్ళీ చేతులు కాలకుండా ఉంటాయని చెప్తున్నానండి, అంతేను, ఓకేనా? అయితే ఇంకా ఇప్పుడు చల్లారిన తర్వాత దానిలో ఒక గ్లాసు బియ్య పిండి పడుతుందండి. తక్కువ బియ్య పిండి మాత్రం వేయొద్దు. అది కూడా మనం ఎంత అయితే బొంబాయి రవ్వ వేసామో అంతే బియ్య పిండి వేసి చక్కగా పిసికేయండి. అప్పుడైతే తక్కువ అనుకోండి నూనె ఎక్కువ పీలుస్తాయి, అందువలన సమంగానే వేయండి. అవకాశం ఉంటే ఇంకో గుప్పెడు ఎక్కువైనా వేసుకోవచ్చు. వేసి చక్కగా ముద్దలాగా కొట్టండి. దీనిలో నానబెట్టి ఉంచుకున్న పెసరపప్పు ఉంటుంది కదా, అది కూడా ఒక బాగానే ఒక మనం కొలిసిన కప్పుతో ఎంత ఉంటుందో ఆ కప్పుకి దాదాపు ఆ కప్పుడు పెసరపప్పు వేసేసానండి నేనైతే మాత్రం. అంత వేస్తేనే అదొక మంచి టేస్ట్ వస్తుంది అన్నమాట, అంతే. అయితే ఇంకా ఇదంతా గట్టిగా చేసుకుని శుద్ధ చేసుకుని.
తర్వాత చిన్న చిన్న ఉండలు చేసుకుంటారా మీరు? మీరు చిన్న ఉండలు చేసి చక్కగా ఎక్కువసేపు ఓపికగా చెక్కలు చేసి వేపగలిగితేనేమో ఎక్కువగా చిన్న ఉండలు చేయండి. లేదా మనమైతే చూడండి పూరి ప్రెస్ మీద ఒత్తేసాం. చాలామంది చేత్తో చక్క చిన్న చిన్న చెక్కలు చేస్తారు. నేనైతే అలా చేయలేక పూరి ప్రెస్ మీదే చేశానండి. చూడండి, ఇలా అయినా ఒక్కో చెక్క వేపడం కొంచెం లేటే అయింది. నాకైతే కొంచెం కష్టమనే అనిపించింది ఈ పిండి వంట. అయినా నేనేమనుకున్నానంటే ఇది చేసినప్పుడు అసలు ఎందుకు పెట్టుకున్నానురా బాబు ఈ పని, అసలు ఇటువంటి దిక్కుమాలిన పనులు ఎందుకురా బాబు చేయటం, మన పని మనకి కుదురు కదా, ఏంటవి మంచి వరిపిండితో చెక్కలు చక్క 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 చేసేయగలం కదా, అలా చేసుకునే ఎడవక ఈ దిక్కుమాలిన పనులు ఎందుకు చేశాను రా బాబు అని ఏడ్చుకుంటా చేశాను. అయితే మీరైతే ఏం చేయమంటే, అయితే ఇలా తక్కువగా అయితే బాగానే ఉంటుంది. కారణం ఏంటంటే తర్వాత అయిపోయిన తర్వాత టేస్ట్ ఉందండి, అదిరిపోయింది, చాలా బాగుంది. రుచి కోసం మాత్రం తాపత్రయపడేవాళ్ళు, రుచిగా తినాలనుకునేవాళ్ళు ఇలా చేసుకోవచ్చు. అయితే వర్షాకాలం కాసేపు అనమాట, కొంచెం ఆయిల్ ఎక్కువైనా ఒక పూట పిండి వంటకేం ప్రాబ్లం ఉండదు కదా, నిలవ ఉన్నదైతే ప్రాబ్లం కానీ. కాబట్టి కొంచెం చేసుకుని ఆ పూటకు అవజేసుకునే పద్ధతులు అయితే చేసుకోవచ్చండి. చాలా అదరహో అనే అంత రుచిగా ఉన్నాయి. ఏదైనా ఇష్టం ఉంటే ట్రై చేయండి, లేకపోతే లేదు. కానీ చేసి ఇది అప్లోడ్ చేసింది ఎందుకురా బాబు, మేము ఇది చేయలేకపోయామని తిట్టుకోవద్దు. నాకైతే కొంచెం కష్టమే అనిపించింది అని చెప్తున్నాను కదండి, కానీ అదరహో అదరహో. అయితే ఆయిల్ బాగా పీక పడేస్తాయి. అవును, మనం ఎప్పుడైనా ఆయిల్ ఎక్కువ ఎందుకు పీకాలి, మనం ఎందుకు ఆయిల్ ఎక్కువ తినాలి, మంచి ఫుడ్డే తినాలి కదా. మన వరి చెక్కలు తర్వాతేనండి, వరిపిండితో చెక్కలు చేసుకోండి, అదరహో అదరహో అంతే. నేను చెప్పే సజెషన్ అయితే మాత్రం అంతేనండి, వరిపిండితోటే చేసుకోవడానికి ప్రయత్నం చేయండి అని చెప్తాను. ఇదైతే కొంచెంగా ట్రై చేయండి అని చెప్తా. ఎంతసేపు చెప్పినా మళ్ళీ చెప్పినా మళ్ళీ చెప్పినా అదే చెప్తున్నాను. ఓకేనా? ఎలా ఉన్నాయో చూసి కామెంట్ పెట్టండి. ఓకేనా? బాయ్ ఫ్రెండ్స్, నమస్తే. మీ అందరూ మిగిలిన.